కేటీఆర్ ఎంత దుర్మార్గుడు అంటే తెలంగాణ యువతకి నా నియోజకవర్గంలో కూడా గంజాయి సరఫరా పెంచిండు హైదరాబాద్లో వివిధ రకాల నార్కోటిక్ సరఫరా పెంచిండు వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ ఎమ్మెల్యేలు జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఉన్న క్లబ్లల్లో అన్నిట్లో కూడా కొకేన్లు ఇవన్నీ పెంచిన ఘనత కేటీఆర్ది కాయకా క్యారెక్టర్ రే బాబా రేవంత్ కనుక కేటీఆర్ని లోపలేకపోతే మస్తు కేసులున్నాయి లోపలేకపోతే రేవంత్ నూటికి నూరు శాతం అమ్ముడు పోయినట్టు లెక్క జగిత్యాల్లో ఎవరు ఏ ఎమ్మెల్యే ఏ పార్టీలు ఉన్నాడు రమణ ఏ పార్టీలు ఉన్నాడు ఎవరికి అర్థమైతే ఆయన తెలుగుదేశంలో ఉన్నాడా బీఆర్ఎస్ ఉన్నాడా ఎమ్మెల్యే బీఆర్ఎస్ ఉన్నాడా కాంగ్రెస్ ఉన్నాడా జీవన్ రెడ్డి గారు ఏ రకంగా అయితే బాధపడుతున్నాడో వ్యక్తిగతంగా నాకు మంచిగా అనిపిస్తలేదు వ్యక్తిగతంగా నాకు మంచిగా అనిపిస్తలేదు ఆ వయసులో ఆయనని అంత బాధ పెట్టడం కాంగ్రెస్ పార్టీకి సబబు కాదు ఆయనను కూర్చోబెట్టుకొని మాట్లాడాలి ఆయన వయసు ఎక్కువైంది అందరూ ఒప్పుకుంటారు అందరం ఒప్పుకుంటారు కానీ దాని పద్ధతి ఉంటుంది వ్యవహారం చేసే పద్ధతి ఉంటుంది ఆయన మనుషులకి ప్రయారిటీ ఇవ్వాలి వాళ్ళు ఎప్పటినుంచో కాంగ్రెస్ పార్టీలు ఉన్నోళ్ళు తప్పకుండా ఆయన మనుషులకు ప్రయారిటీ ఆయన ఆయన అయితే డెబ్బై ఐదు లాటలే కదా ఆయన ఆయన కోసం కొట్లాడతలేడు ఆయన మనుషుల కోసం కొట్లాడతాడు కేడర్ కోసం ఎప్పటినుంచో కాంగ్రెస్ జెండాలు మోసేటోళ్ళ కోసం కొట్లాడుతున్నాడు అట్లాంటి ఆయనని మన క్షోభకు గురించడం ఇది కాంగ్రెస్ పార్టీకి మంచిది కాదు మా ఎమ్మెల్యే అభ్యర్థి జగిత్యాలు కొత్త కొత్తగానే నేను కొత్త అతను నాకు తెలియదు నేను నాది నేను చెప్పుకోలేం కదా మా బోధన వాళ్ళు పార్టీకి కొత్తనే బాల్కొండ అన్నపూర్ణమ్మ రాజకీయంగా పెద్ద స్థాయిలో ఉన్నా కూడా మా పార్టీలో కొత్తనే రాకేషు రెడ్డి పార్టీ కొత్తనే దినేష్ రూరల్ అభ్యర్థి యాభై వేలు ఒకటి వచ్చినాయి ఆయన కొత్తనే మా దన్పాల్ అన్న ఒక్కడే ముప్పై సంవత్సరాలు విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులైన నా సంగతి మీరు నా రాష్ట్ర అధ్యక్షుని అడుగురు ఇంకా పార్టీ కొత్త పాత లేదు నేను జగిత్యాల కూడా శ్రావణి గారికి ఎప్పుడన్నా ఇక్కడ కూడా పెద్దలు ఉన్నారు పెద్దలు జాయిన్ కాబోతున్నారు వాళ్ళందరికీ కూడా ఒకటే విన్నింగ్ క్రైటీరియా అయితే కాంగ్రెస్ పార్టీ లెక్క సీనియర్ జీవన్ రెడ్డి గారిని ఇన్సల్ట్ చేసినట్టు చేయకుండా కూర్చోబెట్టి మాట్లాడండి అది మన బాధ్యత వింటడా వినడా అది వాళ్ళకి సంబంధించింది అయ్య బ్రదర్ అయ్యో అడుగు ఎన్న అడుగు అయిన తర్వాత కూడా కొడుకు మెట్రో నిజామాబాద్ కరీంనగర్ నుంచి ముంబైలో ఒక్క ట్రైన్లో సార్ చెప్ప దీనికి నేను ఇప్పటికీ డజన్ సార్లు ఆన్సర్ ఇచ్చిన బాంబే కొత్త ట్రైన్లు రిసీవ్ చేసుకున్న పరిస్థితి లేదు ప్యాక్ ఉన్నది ఢిల్లీ కూడా ప్యాక్ ఉన్నది ఒక్క కొత్త ట్రైన్ వాళ్ళకి పోరాదు వాళ్ళకి కొత్త టర్మినల్ తయారైతుంది అది కళ్యాణ్ దగ్గరను ఎక్కడో అది అయినాక మన ప్రాంతం నుంచి ట్రైన్లు కొత్తవి స్టార్ట్ అవుతాయి అది దగ్గర పడ్డది ఆ టర్మినల్ కూడా బాంబే రిసీవ్ చేసుకునే పరిస్థితి లేదు ఇక మున్సిపల్ ఎలక్షన్లలో ఇవాళ మంచి మంచి జాయినింగ్ అల్లాడి ప్రవీణ్ మంచి ఇన్ఫ్లుయెన్షియల్ అభ్యర్థి పైసలు కూడా బా పైసలు నీ దగ్గర సో ఇది మంచి పరిణామం ఈ తర్వాత జాయినింగ్స్ అనేక జాయినింగ్స్ కూడా ఉన్నాయి సో ఇక్కడ కొరట్లాలో కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేయటం మున్సిపాలిటీలో ఖాయం రావు జరావు కూర్చో తొందరగా అడగదు తొందర ఉన్నాయా ఆ ప్రశ్నలు ఇంకా మస్తున్నాయి అడుగుతలేరు మీరేష్ మంచి భోజనం పెట్టిండు డాక్టర్ సాహ్ని స్వాగతించడం పార్టీలోకి మంచి ముహూర్తం చూసుకొని జాయిన్ అవుతా అని కూడా డాక్టర్ సాబ్బు మాటగా మాట ఫిబ్రవరిలో మంచి రోజు చూసుకొని జాయిన్ అవుతారు మా అమ్మకి క్లాస్మేట్ మరి సన్నిహితులు చిన్నప్పుడు ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారు నేను చిన్నగా ఉన్నప్పుడు చూసి నన్ను మా అమ్మమ్మ దగ్గరికి వచ్చినప్పుడు बैठ ई स्क्रूट्रूटने गुंत होती और कुछ है भाई साहब के बोला उसका कैरेक्टर कर रहे कथे छिर्सी का कैरेक्टर क्या ना नसी अटस క్యారెక్టర్ క్యా మీడియా మిత్రులందరికీ సమావేశం స్వాగతం అందరికీ నమస్కారం ఇది చిట్ చిట్చాటు చిట్చాట్ ఈజ్ మో మోస్ట్ డెమోక్రటిక్ ప్రెస్ మీట్ సో మీరు ఏమైనా ఉంటే అడగండి అచ్చ ఏది ఇదే ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ జరిగింది వాస్తవం పోలీస్ డిపార్ట్మెంటే నాకు సంబంధించి ఐదు ఫోన్లు ట్యాప్ అయినట్టు నాకు ఫోన్ చేసిండ్రు మా ఇద్దరు సెక్రటరీలది నా అవి మూడు ఫోన్ నెంబర్ అందులో ఈ ఫోన్ కూడా ఉంది నేను మ్యాక్సిమం కల్వకుంట్ల తిట్టింది ఇదే ఫోన్లో అదని వాళ్ళు విని ఉంటే మరి వాళ్ళకి షోకు ఉంటే వాళ్ళని వాళ్ళు వాళ్ళని తిట్టినప్పుడు వాళ్ళకి షోకులు ఉంటే నేనేం చేయలేక విన్నారు ఇవాళ నా లెక్క వివిధ నాయకులందరిది కూడా ట్యాప్ అయినాయి హీరోయిన్లవి ట్యాప్ అయినాయి అంటుండ్రు డ్రగ్స్ సరఫరా చేసిన వాళ్ళవి ట్యాప్ అయినాయి అంటుండ్రు డ్రగ్స్ తీసుకున్న వాళ్ళవి ట్యాప్ అయ్యాయి అంటుర్రు సో ఇవన్నీ కూడా వాస్తవం జరిగిందైతే వాస్తవం లెక్కనే ఉంది ఆయన చెల్లె కూడా ట్యాప్ చేసిర్రు ఆమెది ఆమె భర్త టైప్ చేసిర్రు అని కూడా చెప్పింది ఇప్పుడు క్వశ్చన్ ట్యాప్ అయిందా కాదా కాదా అని కాదు కేటీఆర్కి ఏమైతుంది అన్నది రేవంత్ రెడ్డి అమ్ముడు కి ఏం కాదు రేవంత్ రెడ్డి ప్యాకేజ్ లేకుండా నిజాయితీగా ముఖ్యమంత్రిగా ఉంటే ఇల్లు పలిపోర్టు ఇప్పుడు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు పదహారు నుంచి పద్దెనిమిది వేల రేటు నడుస్తూ ఉంది డిపెండింగ్ ఆన్ క్వాలిటీ ఇది నిజామాబాద్ ఇందూరు జిల్లా పసుపు సో మనది కూడా దాంట్లో కలుపుకోవచ్చు పక్కనే ఉన్నాం కొత్త పసుపు వచ్చినప్పుడు క్వాంటిటీ ఎక్కువ వస్తుంది ప్లస్ మాయిశ్చర్ ఉంటుంది దాంట్లో ఫిఫ్టీన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ తగ్గడం సహజం బట్ ఎనీవే ఎనీ రేట్ ట్వెల్వ్ థర్టీన్ థౌసండ్ పైన రేటు ఉంటే పర్వాలేదు మంచి రేట్ అది యావరేజ్ పదిహేను వేలు వస్తే మంచి రేటు కానీ నా లెక్క ప్రకారం నేను మొన్న పసుపు బోర్డు యొక్క ఫస్ట్ వార్షికోత్సవం రోజు కూడా మాట్లాడినా దయచేసి ఆర్గానిక్ పంట వైపు మరలండి పూర్తిగా ఫర్టిలైజర్లు యూరియాలు మందులు కొట్టద్దని ఉండదు దాని లిమిట్ ఉంటుంది దానికి ఇన్సెంటివైజ్ కూడా పసుపు బోర్డు చేస్తూ ఉంది పైలట్ ప్రాజెక్టు నడపడానికి సిద్ధంగా ఉన్నారు కనీసం వంద ఎకరాలు రైతులందరూ ఒక దగ్గరకు వచ్చి వందా ఇక లిమిట్ లేదు మీ వెయ్యి రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు ఎకరాలైనా సరే ఆర్గానిక్ సర్టిఫికేషన్ కూడా పసుపు పోటీ చేస్తుంది నాకున్న కొత్త గొప్ప అవగాహన ప్రకారం పసుపు రేటు ఈ రకంగా మనం ఉత్పత్తి చేసుకుంటే ట్వంటీ టు థర్టీ మధ్యలో ఉంటుంది మన ప్రాంతంలో ఎక్స్పోర్ట్స్ ఇంకా అధికంగా పెరుగుతాయి ఈ పని చేస్తే ఇప్పుడు చాలా చాలా గ్రామాలలో పోయి మంది ఎక్కువ చల్లడం యూరియా ఎక్కువ వాడటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇది లిమిట్లో ఉంటే మాత్రం ఇరవై నుంచి ముప్పై వేల వరకు ఫ్యూచర్లో పసుపు రేటు పెరిగే అవకాశం ఉంది కొత్తగా వచ్చిన పసుపు కారణం మాయిశ్చర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది ప్లస్ క్వాంటిటీ ఒకటేసారి మార్కెట్ ఎక్కువ రావడం వల్ల ఒక ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ ఫ్లక్చువేషన్ ఉంటుంది కానీ పసుపు రేటు పదమూడు పద్నాలుగు వేల కంటే తక్కువగా ఇస్తుందని అయితే అనుకో క్వాలిటీ పసుపు మా ప్లాన్ అయితే అన్ని అన్ని మున్సిపాలిటీలు కైవసం చేసుకోవాలనే ఉంది నిజామాబాద్ పార్లమెంట్లో కార్పొరేషన్ నూటికి నూరు శాతం కైవసం చేసుకుంటాం కొరుట్ల మెట్పల్లి కూడా చాలా ఉత్సాహంగా కనబడతా ఉంది ఇప్పుడు జగిత్యాలకి రాయకల్కి వెళ్ళినా రాయకల్ కూడా మంచి డామినేటింగ్ పరిస్థితి బీజేపీ ఉంది ఆయన ఈడికెళ్ళే తీసుకుపోతాడు అందరినీ ఈ నుంచి ఆడ ఫోటోలు దిగుతాడు దట్ ఈజ్ రేవంత్ మళ్ళీ అన్ని పెట్టుబడులు అన్నీ అలా గురుగారు పక్క రాష్ట్రానికి పోవాలని మనసులో ఉన్నదేమో రేవంత్ కాదు తెలియదు నాకు కానీ ఇక్కడ మాత్రం ఏమి ఏం పెట్టుబడులు లేవు ఇక్కడ వాళ్ళే అక్కడ పోయి ఫోటోలు దిగుతున్నారు ఓకే చాలా ఏం అధ్యక్ష వాట్ నెక్స్ట్ ప్రోగ్రామ్ వేస్తారు వేస్తారు ఎక్స్టెండ్ చేస్తారు అంటే ఫ్యాకల్టీ పెరగాలి కదా ನೀರು ರೈಲು ಅದೇ ಬಾಂಬೆ ರೈಲ್ ಫ್ರೀಕ್ವೆನ್ಸಿ ಮಧ್ಯ ಓಲಿ ಎತ್ತಾಪ್ ಸ್ಪೆಷಲ್ ಟ್ರೈನ್ ಎತ್ತೈನ್ మా రైల్వే మంత్రి గారికి పోయి లాస్ట్ అయినా నడపని చెప్పలేం కదా బాంబేకి అయితే వేటోళ్ళు చిటోళ్ళు మస్తు కొరట్లో పెట్టుకుంటారు మరి రైల్లో రైల్లో అవ్వతలేరు మరి బస్సులు ఎక్కువ అది నా ప్రశ్న మీకు